మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించిన మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ బిడ్డల్ని, కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తిని జ్ఞాపకం చేసుకొని మనందరి జీవితాల్లో దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి దేవునికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లారా, ఇంత మంచి మాటలు అందించడానికి ఈరోజు మనకు ఆహారంగా మార్చిపోతున్న దేవుడికి చిన్న ఆరాధన చేసుకుందాం. దేవుని పిల్లలారా, ఆరాధన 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 ఆరాధన. జయము కలిగిన దేవుని పిల్ల, ఈరోజు మన ఆత్మకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ఒకసారి ధ్యానం చేయగలిగితే యోహాను సువార్త 4వ అధ్యాయము 34వ వచనములో యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడంటే, యేసు వారిని చూచి నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది అని రాయబడింది. అంటే మహానుభావుడైన యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నాడంటే, అసలు నేను ఎందుకు వచ్చాను అనుకుంటున్నావు? నన్ను పంపించిన పరలోకమందున్న దేవుని చిత్తము నెరవేర్చుటయు ఆయన ఇచ్చిన పనిని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది అని చెప్తున్న దేవుని పిల్లలు. అంటే యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చేటప్పుడు నాకు ఒక పని ఇచ్చాడు దేవుడు, ఆ పనిని సంపూర్తి చేసి తిరిగి వెళ్ళటమే నాకు ఆహారం అయి ఉన్నది నాయన. ఇదిగో నేను తినడానికి, తాగటానికి, నా కోరికలు తీర్చుకోవడానికి నేను రాలేదని చెప్పేసి యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నాడు దేవుని పిల్లరా. మరి నువ్వు నేను దేవుని పిల్లరా, ఇంతకు దేవుడు మనకి ఏ పని ఇచ్చాడు? ఆ పని చేస్తున్నావా? ఒక్కసారి నీ దేవుడు భూమి మీదకి నిన్ను నన్ను మనల్ని పంపిస్తూ మనకి ఏ పనులు ఇచ్చాడో ఆ పనులని బాధ్యతగా నెరవేర్చేవారిగా మనము ఉండాలని చెప్పి దేవుని పిల్లరా, నిజంగానే ఇవాళ మనం చూడగలిగితే గవర్నమెంట్ వ్యవస్థ ఎంత భయంకరంగా భ్రష్టు పట్టిపోయింది, ఎంత భయంకరమైన మనుషులకు దాసోహం అయిపోయిందని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, నిజంగా ఇవాళ పోలీస్ వ్యవస్థ ఉందనుకోండి, పోలీస్ వ్యవస్థ ఏం చేయాలంటే వారికి ఇచ్చిన పనిని సంపూర్ణంగా సత్య ప్రకారం జరిగించే వారుగా ఉండినట్లు మనం ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లలు కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామంలో నాయన ఈ దినము పోలీసు వ్యవస్థను గురించి నీ సన్నిధానంలో తండ్రి బ్రతిమలాడుకుంటున్నాం నాయన. పోలీసు వ్యవస్థ అనే ఒక ఉద్యోగాన్ని కేవలం నీ దయ వలన ఆ అధికారాన్ని, ఆ ఉద్యోగాన్ని బిడ్డలు సంపాదించుకున్నామని వెరిగిన తండ్రి నైనా, ఇదిగో పేదవారిని మొదలుకొని ఉన్నత స్థితిలో ఉన్న వారికి కూడా నా తండ్రి నీతి న్యాయమును బట్టి చక్కగా తీర్పు తీర్చే బిడ్డలుగా వారు మారునట్లు అట్టి మనసును వారికి ఆయుధముగా ధరించి సహాయం చేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు నేసే పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.